sangareddy పట్టణం సోమేశ్వర వాడలోని శ్రీ సోమేశ్వర సహిత శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయ వార్షికోత్సవాలను శనివారం భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వార్షికోత్సవ వేడుకలను పురస్కరించుకుని శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణాన్ని నేత్ర పర్వంగా జరిపించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వహణ కమిటీ అధ్యక్షులు రాముగౌడ్ నిర్వహణలో ఆలయ ప్రధాన అర్చకులు వీరశైవ ఆగమ పండితులు శ్రీమన్ శేఖర్ స్వామి వైదిక నిర్వహణలో వేద పండితుల వేద మంత్రోచ్చరణ మధ్య శ్రీ మహాగణపతి పూజ, పుణ్యాహవచనం, సర్వతోభద్ర మండల ఆరాధన, దేవతా హావనం వంటి వైదిక క్రతువులను వేదోక్తంగా జరిపారు. తదుపరి దేవతామూర్తులకు అభిషేకాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం శ్రీ పార్వతీ పరమేశ్వరుల ఉత్సవమూర్తులకు అభిషేకాలను జరిపి కళ్యాణ వేదికపైకి వేంచేపు చేసిన అర్చక స్వాములు శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న మహిళలు స్వామి అమ్మవార్లకు నూతన వస్త్రాలు, సౌభాగ్య ద్రవ్యాలు, ఒడిబియ్యాలను సమర్పించి తమ ముత్తైదు సౌభాగ్యాన్ని చల్లంగా చూడమ్మా అంటూ అమ్మవారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వేద ఆశీర్వచనములను చేసిన అర్చక స్వాములు తీర్థ ప్రసాదాలను అందజేశారు. మహాప్రసాదంగా అన్న వితరణ చేశారు. అనంతరం మహిళలు చేసిన కోలాట ప్రదర్శనలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
నమస్కారము. నేడు సోమేశ్వరవాడలోని శ్రీ దాసాంజనేయ సాయిబాబా ఆలయంలో దశ పదవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. చాలా ఘనంగా నిర్వహించారు. సో అందులో భక్తులు చాలా మంది చాలా ఉత్సాహంగా పాల్గొని చాలా విజయవంతం చేశారు. ముందుగా పొద్దున ఐదున్నర నుండి రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా ఆ శివ ఆ శివయ్యకి రుద్రాభిషేకము నిర్వహించారు. అలాగే సాయిబాబా హారతి, తదుపరి శివపార్వతుల కళ్యాణము అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ ఆ లోక కళ్యాణము ప్రతి ఒక్కరికి సో sangareddyలోని ప్రజలందరికీ కూడా ఆశీర్వాదము ఉంటుందని ఆ దేవుణ్ణి, ఆ భగవంతుని సర్వైశ్వ అన్న అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. తదుపరి సాయంత్రం ఏడు గంటలకు శ్రీ శివపార్వతులది పల్లకి ఉత్సవం నిర్వ
ఇక్కడ సోమేశ్వరం స్వామి వారి కళ్యాణం అట్లనే జరగడం జరుగుతుంది. ఇక్కడ ఇంత భారీ ఎత్తున నిర్మించిన ఇక్కడ కమిటీ వాళ్ళు పెద్ద మనుషులకు, అట్లనే ఇక్కడ వచ్చిన పెద్దలకు, మహిళలందరికీ ఆ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇట్లనే మన వార్షికోత్సవాలు ఆ ధర్మాన్ని పాటిస్తూ అందరూ ఇట్లనే పూజలు జరిపించే లోక కళ్యాణం గురించి ప్రతి ఒక్కరూ బాగుండాలని, ఇట్లాంటి కరోనా వైరస్ కూడా ఇట్లాంటి ఏమి రాకుండా ఆ భగవంతుడు చల్లగా ప్రతి ఒక్కరిని చూడాలని, ప్రతి ఒక్క కుటుంబాన్ని కాపాడి అందరినీ చల్లగా చూసుకుంటూ ఇట్లనే భగవంతుడు మాతోని ఇట్లాంటి సేవలు చేయించుకుంటూ ముందుకు పోవాలని, ప్రజలందరినీ సంతోషం చూడాలని ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నన్ను పిలిచి ఇంత ఘనంగా సన్మానించిన మా పెద్దలందరికీ, మా అందరికీ అందరికీ నమస్కరిస్తున్నాను.
లోని సోమేశ్వర స్వామి సహిత దాసాంజనేయ సాయిబాబా ఆలయంలో మనము నవగ్రహాలు కానీ మరి సాయిబాబాని మరియు శివాలయంలో నందిని మరి గోపురంని పునర్నిర్మించుకొని నేటికి పది సంవత్సరాలు అయినందున ఇవాళ ఆలయంలో దశమ వార్షికోత్సవాలు జరపడము నిర్వహించడం జరిగింది. ఇందుకు ప్రొద్దున ఉదయం ఐదున్నర నుండి విగ్రహమూర్తులకు అభిషేకాలు, తర్వాత రుద్రాభిషేకము మరియు సాయిబాబాకు సాయిబాబా అభిషేకము, తర్వాత శివపార్వతుల కళ్యాణం జరిపించడం జరిగింది. తదుపరి అన్నదానము మరియు సాయంత్రము శివపార్వతుల కళ్యాణమూర్తిలోగా పల్లకి సేవ ఉంటుంది. తర్వాత భజన సాయంత్రము. అలాగే పద్మావతి మేడం వాళ్ళ పోరాట బృందము ఇక్కడ చౌరస్తా నుండి బైపాస్ నుండి మనకు అడగంగానే వచ్చి వాళ్ళు కూడా వాళ్ళు ప్రదర్శన చేయడానికి వచ్చారు. ఇంకోటి sangareddy ప్రజలకు మరియు పెద్దలకు అధికారులకు అందరూ తెలియడం అనగా సోమేశ్వర స్వామి ఆలయం ఉంది ఇక్కడ, రెండు వందల సంవత్సరాల చరిత్ర గల ఆలయము. కాకపోతే గత నాలుగు సంవత్సరాల నుండి sangareddy మురికి నీరు మొత్తం దీంట్లో వచ్చి కలపడం వల్ల నాలుగు సంవత్సరాల నుండి మాకు శివాలయం పోకుండా ఉన్నాము. గత సంవత్సరం గత సంవత్సరం నుండి కలెక్టర్లు అందరు అధికారుల దగ్గరికి వెళ్తున్నాం కానీ ఎక్కడ కూడా కావట్లేదు. కాకపోతే గత మొన్న ఏంటంటే ఒక చింత ప్రభాకర్ మరియు కలెక్టర్ గారి ద్వారా అడిగితే వాళ్ళకు ఒక నలభై లక్షలు ఇస్తామని చెప్పారు. మాకు మేము అధికారులు వేడుకునేది ఏంటంటే కనీసం కనీసం ఈ శివరాత్రికైనా మాకు పరమశివుని దర్శన భాగ్యం కలిగి కలిగిస్తారని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.